సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకుంటే ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ నొక్కి లేటెస్ట్ వీడియో చూడవచ్చు. ఆత్మశక్తి అనేది ఒక రసాయన శక్తి కదా. దానికి సుఖ దుఃఖాలు లేదా బాధ సంతోషాలు ఎలా కలుగుతాయి? అది అలజడికి అంటే వైబ్రేషన్కు ఎలా లోనవుతుంది? ప్రాపంచిక ఆత్మకు సంతోషాన్ని లేదా సుఖాన్ని ఇచ్చే పనిని తేలికైన పనిగా మరియు బాధను లేదా దుఃఖాన్ని ఇచ్చే పనిని చాలా బరువైనదిగా భావిస్తాం. మనసు బాధతో బరువెక్కింది అని మరియు సంతోషంతో తేలిక పడిందని అంటూ ఉంటాం కదా. నిజానికి బరువెక్కడం కానీ తేలిక పడడం కానీ మనసుకు కాదు జరిగేది, అది మనసును పట్టుకున్న ప్రాపంచిక ఆత్మకు జరుగుతుంది. ఈ రెండు రకాల బరువులే ఆత్మకు అనుకూలమైన లేదా ప్రతికూలమైన భావోద్వేగాలకు లేదా అలజడికి లేదా వైబ్రేషన్కు కారణమవుతాయి. ఆత్మశక్తి స్థానంలో ఇంట్లోని కరెంటు శక్తిని ఒక ఉదాహరణగా తీసుకుందాం. దానికి ఒక పెద్ద మోటార్ను ఒకసారి, చిన్న మోటార్ను మరోసారి కరెంటు వైరు ద్వారా కలిపి ఉంచాము అనుకోండి. పెద్ద మోటార్ను పెద్ద బరువు మరియు చిన్న మోటార్ను చిన్న బరువు అనుకోండి. స్విచ్ వేయగానే ఆ కరెంటు పెద్ద మోటార్కు వెళ్ళినప్పుడు దాని వోల్టేజ్ కుంగిపోతుంది. అది ఆఫ్ చేసి చిన్న మోటార్కు పెట్టగానే దాని వోల్టేజ్ పొంగిపోతుంది, అంటే పెరుగుతుంది. అంటే వోల్టేజ్ పొంగడం మరియు కుంగడం అనేదే కరెంటు యొక్క అలజడి లేదా వైబ్రేషన్. ఇదే సిద్ధాంతం బ్యాటరీలోని రసాయన శక్తికి కూడా వర్తిస్తుంది. బ్యాటరీలో ఉండేది కూడా ఆత్మశక్తి లాంటిది. సెల్ ఫోన్ పనిచేయడానికి రీఛార్జబుల్ బ్యాటరీ అవసరం. రీఛార్జబుల్ అంటే అందులో శక్తి అయిపోతే మళ్ళీ బయట నుంచి పొందేది అని అర్థం. సెల్ ఫోన్లో చురుకుగా పనిచేసేది బ్యాటరీ శక్తి మరియు స్తబ్దంగా ఉండేది సెల్ ఫోన్లోని ఎలక్ట్రానిక్ విడిభాగాలు. అవి పదార్థాలతో చేయబడినవి. అంటే సెల్ ఫోనులో పనిచేసేవాడు బ్యాటరీ మరియు జరిగే పని పాటలు పాడడం అనుకుందాం. అందుకు ఉపయోగపడేవి సెల్ ఫోన్లోని ఎలక్ట్రానిక్ విడిభాగాలు. పాటలు పాడేవాడు అలసిపోయినప్పుడు మళ్ళీ పాడడానికి వాడికి శక్తి అవసరం కదా. అదేవిధంగా పనిచేస్తూ చేస్తూ సెల్ ఫోను తన శక్తిని కోల్పోతుంది, అంటే బ్యాటరీ తన శక్తిని కోల్పోతుంది. కాబట్టి దానిని రోజు రీఛార్జ్ చేయవలసిందే.
అదేవిధంగా మనిషిలోని ఆత్మశక్తి తాను చేసే 7 పనులతో శక్తిని కోల్పోతుంది. రాత్రి గాఢ నిద్రలో తాను తిన్న ఆహారం నుంచి శక్తి రీఛార్జ్ చేయబడుతుంది. అంటే బ్యాటరీలోని రసాయన శక్తి కానీ మనిషిలోని ఆత్మశక్తి కానీ పనిచేస్తూ నిరంతరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. నిన్నటి శక్తి ఈరోజు ఉండదు. ఈరోజు కొత్తగా వచ్చి చేరిన శక్తి రేపటికి ఉండదు. ఏ విధంగా అయితే బ్యాటరీలోని రసాయన శక్తి సెల్ ఫోన్ చేత అన్ని పనులను చేయిస్తుందో ఆ విధంగానే శరీరంలోని ఆత్మశక్తి అంటే అందరిలో ఉండే నేను అనే శక్తి శరీరంతో అన్ని పనులను చేయిస్తుంది. సెల్ ఫోన్ బ్యాటరీలోని నిన్నటి రసాయన శక్తి కొద్ది కొద్దిగా తగ్గిపోతూ అంటే చనిపోతూ 90% వరకు చనిపోయింది అనుకుంటే, అదేవిధంగా శరీరంలోని నిన్నటి ఆత్మ కొద్ది కొద్దిగా చనిపోతూ 90% వరకు చనిపోయింది అన్నట్టే కదా. అంటే నిరంతరంగా నేను కొద్ది కొద్దిగా చనిపోతూ నిన్న 90% చనిపోయాను. అప్పుడు గాఢ నిద్రలో నిన్న తిన్న ఆహారం నుంచి 90% నేను అనే శక్తి వచ్చి ఉన్న 10%కి కలుస్తాను. అంటే నేను అనేది శరీరం లోపల మాత్రమే లేదు, బయట ఆహారంలో కూడా ఉంది. అది సూర్యశక్తి నుంచి వస్తుంది. సూర్యుడికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే విశ్వశక్తి నుంచి వచ్చింది. అంటే నేను అనేది విశ్వశక్తి నుండి నిరంతరంగా బయట నుంచి శరీరంలోకి వస్తూ ఉంది, అంటే పుడుతూ ఉంది. మరియు శరీరం లోపల పనులు చేస్తూ శరీరంలో నుంచి విశ్వశక్తిలోకి వెళ్ళిపోతూ ఉంది, అంటే చనిపోతూ ఉంది. అంటే నేను శరీరంలో స్థిరంగా లేను, నేను ఒకచోట లేను. నేను విశ్వశక్తి నుండి సూర్యుడికి, సూర్యుడి నుండి భూమి మీద ఉన్న అనేక పదార్థాలలోకి, పదార్థాలలో నుండి శరీరంలోకి వచ్చి మళ్ళీ అక్కడి నుండి విశ్వశక్తిలో కలిసిపోతాను. నేను అనేది ప్రవహిస్తున్న నదిలోని నీరు లాంటిది. నేను అనేది గడుస్తున్న కాలం లాంటిది. ఇంతకుముందు ఉన్న క్షణం ఇప్పుడు లేదు, ఇప్పుడున్న క్షణం మరొక క్షణంలో మాయమవుతుంది. ఇప్పుడు చెప్పండి, మీరు, నేను మరియు అందరం ఉపయోగిస్తున్న ఆ నేను అనేది ఎలాంటిది? అది ఎక్కడ ఉంది? ఎప్పుడు పుడుతుంది? ఎప్పుడు చస్తుంది? నిన్న ఏ ఆత్మశక్తి అయితే ఈ శరీరంలో ఉంటూ నేను, నాది, నాకు, నన్ను అంటూ ఉండేదో అది ఈరోజు లేదు. కొత్త ఆత్మశక్తి వచ్చి ఈ శరీరంలో చేరింది. నిన్నటి నేను ఈరోజు లేను. ఈరోజు ఉన్న నేను రేపటికి ఉండను. మరి నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం ఎంతవరకు నిజం?
భార్య, పిల్లలు, ఇల్లు, శరీరం, మనసులతో సహా నిన్న నాది అనుకున్నది ఏది కూడా ఈరోజు ఉన్న నేనుది కాదు. ఇదంతా మాయ మరియు మిథ్య అనిపిస్తుంది కదా. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నేను లేదా ఆత్మశక్తి యొక్క శాస్త్రీయ అస్తిత్వం. శ్యామసుందరా ప్రేమ మందిరా అణువణువు నీ ఆలయమేరా అనే పాటలో ఈ మాటే చెబుతాడు కవి. ఆ పాట లింకును వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి.